అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. Home cooking teluguకి స్వాగతం. ఈ రోజు నేను చేయబోయే రెసిపీ చికెన్ లవర్స్ కోసం చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకునే ఒక chicken recipe. ఇది ఆసారి చికెన్, తమిళనాడులో చాలా ఫేమస్ అయిన రెసిపీ. సో ఇంకెందుకండి ఆలస్యం, రండి ఇది ఎలా చేయాలో చూద్దాం. ఈ రెసిపీకి ముందుగా వెడల్పాంటి కడాయి తీసుకుని అందులో మూడు టేబుల్ స్పూన్ల నువ్వుల నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత పది ఎండుమిరపకాయలు మధ్యలోకి కట్ చేసి వేసుకోవాలి. తర్వాత నాలుగు వందల గ్రాములు చిన్న ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. చిన్న ఉల్లిపాయల్లో మంచి ఫ్లేవర్ ఉంటుంది. మీకు కావాలి అంటే మామూలు ఉల్లిపాయలు కూడా వాడుకోవచ్చు. ఉల్లిపాయల్ని ఐదు నిమిషాలు వేయించుకున్న తర్వాత అర టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కల్లుప్పు వేసి బాగా కలపాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుకోవాలి. నేను ఈ రెసిపీకి ఒక కేజీ చికెన్ తీసుకున్నాను. చికెన్ పీసెస్ చిన్న సైజులో ఉండేలా చూసుకోవాలి. ఈ రెసిపీకి మీరు నాటుకోడి కూడా యూస్ చేయొచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పాయింట్లో మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా కరివేపాకులు వేసుకోవాలి. మీకు నచ్చినంత వేసుకోవచ్చు. ఒక్కసారి మొత్తం అన్నీ కలిసేలా కలుపుకొని మూత పెట్టి చికెన్ని పదిహేను నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మీరు చూస్తే పదిహేను నిమిషాలు ఉడికించిన తర్వాత చికెన్లో నుంచి చాలా నీళ్లు వచ్చాయి. నేను ఇక్కడ కొద్దిగా కూడా నీళ్లు యాడ్ చేయలేదు, మొత్తం చికెన్లోంచి వచ్చినవే. మొత్తం ఒక్కసారి కలుపుకొని ఒక టీ స్పూన్ కారం, రెండు టీ స్పూన్ల ధనియాల పొడి వేసి హై ఫ్లేమ్లో పెట్టి ఒక్కసారి కలుపుకోవాలి. నీళ్లు మొత్తం ఇవాపరేట్ అయ్యే వరకు చికెన్ని కుక్ చేసుకోవాలి. చూడండి, నీళ్లు చాలా వరకు ఇవాపరేట్ అయిపోయాయి. ఈ పాయింట్లో చిన్న పీస్ ఒకటి తీసుకుని ఉడికిందో లేదో చూసుకోవచ్చు. మిగతా నీళ్లు కూడా ఇవాపరేట్ అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. చికెన్ మరి ఓవర్ కుక్ అవ్వకుండా చూసుకోండి. చికెన్ బాగా కుక్ అయ్యి బాగా దగ్గర పడింది. ఇప్పుడు మన ఆసారి చికెన్ని వేరే ప్లేట్కి లేకపోతే బౌల్కి ట్రాన్స్ఫర్ చేసుకుని సన్నగా తరిగిన కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవచ్చు. అంతే అండి, ఎంతో సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకునే ఆసారి చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. దీన్ని స్టార్టర్లా కానీ వేడి వేడి అన్నంతో కానీ రసం సాంబార్తో కానీ సర్వ్ చేసుకోవచ్చు. సో ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. You can now buy the second edition of our home cooking book at shop dot home cooking show dot in.